Hi friends, welcome to my channel. తనంతట తానుగా శివన్నారాయణ ముందు తను చేసిన తప్పుల్ని ఒప్పుకుని అసలు తను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనే నిజాన్ని బయట పెట్టేలా చేసి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్ మరి జోష్నకు ఎలా బుద్ధి చెప్పాడు? అసలు కార్తీక్ ఏం చేస్తే జోష్న నిజాలన్నీ బయట పెట్టేసింది? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కార్తీకదీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక కార్తీక్ అయితే దీపతో నిజాన్ని ఎప్పుడైతే చెప్తాడో అనసూయ దగ్గర తన తమ్ముడు కుబేరపై ఒట్టు వేయించుకుని తను అసలు కూతురో కాదో అన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అంటే కార్తీక్ బాబు చెప్పింది నిజమేనే. అప్పుడు దీపకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. గుడిలో బాధపడుతూ ఉన్న దీప దగ్గరికి కార్తీక్ వస్తాడు. ఇప్పుడు నీకు ఒక క్లారిటీ వచ్చిందని నాకు అర్థమవుతుంది, అయితే ప్రయోజనం ఏముంది? మీరు నాకు నిజం చెప్పకుండా ఉంటే బాగుండేది అని కార్తీక్ని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏమయ్యింది? ఇప్పుడు నా కారణంగా ఆ కుటుంబం ప్రమాదంలో ఉంది. నేను దూరంగా వెళ్ళిపోతే ఎవరికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. కుబేరు గారు ఒకవేళ బ్రతికే ఛాన్స్ ఉంటే నువ్వు బ్రతికించుకునేదానివా, లేకపోతే వదిలేసి వెళ్ళిపోయేదానివా అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. బ్రతికే ఛాన్స్ ఉంటే తప్పకుండా నాన్నని బ్రతికించుకునేదాన్ని అని చెప్పేసి దీప అనడంతో మరి వీళ్ళేం పాపం చేశారు? నీ కన్న వాళ్లను నీ తాతయ్యను వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత పెద్ద ప్రమాదంలో ఉన్నారో నీకు అర్థం కాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇక ఈలోగా ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు కార్తీక్ బాబు, ఏం చేయొద్దు, కొత్త దీపగా మారు, నీకున్న ఆవేశాన్ని తగ్గించుకో, నువ్వు ఏదో సమయంలో నీకున్న ఆవేశంతో నిజం బయట పెడతావు, నిజం ఎప్పటికీ బయట పెట్టకూడదు, సమయం వచ్చినప్పుడు అన్నీ నేను చూసుకుంటాను, నీ నోటి వెంట నిజం బయటికి రాకూడదు, ఒకప్పుడున్న ఆవేశం నీలో ఉండకూడదు, ఎంత తెలివిగా మనిద్దరం కలిసి వ్యవహరిస్తే అంత తెలివిగా మనం జోష్నతో నిజాన్ని బయటపడేలా చేయొచ్చు, తనంతట తనే ఆ నిజాన్ని బయట పెట్టేలా చేద్దాం, కానీ దానికి కొంచెం సమయం పడుతుంది, వెయిట్ చేద్దాం, కానీ మనం అనుకున్నదే జరిగేలా చేసి ఎవ్వరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకుందామని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉన్న దీప ఇక కార్తీక్ చెప్పిన దానికి అంగీకరిస్తుంది. కార్తీక్ జోష్ణ దగ్గరికి అయితే వెళతాడు. జోష్ణ చెప్పిందల్లా చేస్తూ ఉంటాడు. ఎందుకు మళ్ళీ బావ ఇక్కడికి వచ్చాడు? దీప ఎలా రానిచ్చింది? అసలు ఆ దీప ఇలా రానివ్వదే, తను అనుకుంటే వచ్చే అవకాశమే ఉండదే అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే, ఏంటి నీ భార్య పంపించిందా? ఏ పంపించదనుకున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. సరే, ఇక నేను చెప్పినట్టు చేయడానికి సిద్ధంగానే ఉన్నావు కదా, ఒప్పుకునే కదా ఇక్కడ చేస్తున్నాను, మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. అకాల తన దగ్గర ఒక పని మనిషి కన్నా హీనంగా కార్తీక్ అయితే తనని తను మర్చిపోయి అక్కడ పని చేస్తూ ఉంటాడు. జోష్ని చెప్పిన ప్రతి పనిని కూడా చాలా ఇష్టంగానే చేస్తాడు. ఎందుకంటే తన భార్య ఆ ఇంటి అసలు వారసురాలు, తన మరదలు, ఇంకా తన తల్లి ఇచ్చిన మాట కూడా ఎక్కడికి పోలేదు. కానీ ఇక్కడ జోష్ణ నిజాన్ని బయట పెట్టాలంటే మనం కాస్త తల వంచక తప్పదు. వీటన్నిటిని మనసులో పెట్టుకున్న కార్తీక్ ఇక పని అలా చేస్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండగానే ఒకరోజు సత్తిపండు నుంచి జోష్నకి కాల్ అయితే వస్తుంది. జోష్నకి సత్తిపండు నుంచి కాల్ రావడంతో జోష్న కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన చుట్టూ తిప్పుకుంటూ తన పర్సనల్ పిఏగా కార్తీక్ని మార్చుకున్న జోష్నకి జోష్న పక్కనే కార్తీక్ ఉండడంతో సత్తిపండు నుంచి వచ్చిన కాల్ ఎక్కడ తెలిసిపోతుందని చెప్పేసి కంగారు కంగారుగా వెళ్ళిపోతుంది. హలో మేడం, వెనకాలే రమ్మంటారా? పర్సనల్ పిఏని కదా, వదిలేసి వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇప్పుడేం అవసరం లేదు, నేను చెప్పుడు ఎప్పుడు వస్తే సరిపోతుంది అని చెప్పేసి అంటూ కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి సత్తిపండునైతే కలుస్తుంది. ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు? అయినా నిన్ను నాకు ఫోన్ చేద్దని చెప్పాను కదా, ఎందుకు ఇదంతా చేశావని చెప్పేసి అడుగుతుండగానే, మేడం ఫోన్ చేయకుండానే ఉందామని నేను అనుకున్నాను, కానీ నాపై పోలీసుల నిఘా ఎక్కువైపోయింది. నేను ఇప్పుడు ఎటు తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నా చేతిలో డబ్బులు కూడా లేవు, మీరు డబ్బు ఇవ్వాలి, మీరు చూస్తే ఇక నన్ను పట్టించుకోవడం మానేశారు, అందుకనే ఫోన్ చేశాను, నాకు కొంత డబ్బు ఇవ్వండి అని చెప్పి జోష్నని బెదిరించినట్టుగా మాట్లాడతాడు. చంపేస్తానంటే, మేడం నన్ను చంపేస్తే మీరు ఇంకా రిస్క్లో పడతారు, అది మర్చిపోకండి, ఆల్రెడీ రమ్యకి తెలుసు నా గురించి, నేను బస్తీవాడిని, నన్ను చంపేస్తే రమ్య ఎవరి పేరు చెప్తుంది? ముందు మీ పేరే చెప్తుంది, కాబట్టి మీరు ఇప్పుడు తప్పించుకోలేరని చెప్పేసి డబ్బులు ఇవ్వమని చెప్పి బెదిరించడంతో డబ్బు అయితే ఇస్తుంది. ఇంకెప్పుడు కూడా నువ్వు నాకు కాల్ చేయక చెప్తుంది. కానీ ఇదంతా కూడా అక్కడ కార్తీక్ వీడియో తీసి రికార్డ్ చేస్తాడు. ఎందుకంటే దశరథని షూట్ చేయబోయింది, దశరథ ప్రమాదంలో పడ్డానికి కారణం ఇక జోష్న అని క్లారిటీ వచ్చేస్తుంది కార్తీక్కి. కార్తీక్ ఈ నిజాన్ని తెలుసుకుంటాడు. ఇలా తెలుసుకున్న కార్తీక్ ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక నిజాన్ని రాయడానికి ఇంకో తప్పు చేసినట్టుగా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో దాసు కూడా గతం గుర్తుకొచ్చేసిందని అనుమానం వస్తుంది కదా, దాసును కూడా చంపాలని ప్లాన్ అయితే వేసుకుంటుంది. ఒక నిజం తెలుసుకున్న కార్తీక్ ఆ మాటని ప్రస్తుతం అయితే జోష్నను అడగకుండా సైలెంట్ గా ఉండిపోతాడు. జోష్న ఎలాంటి ప్రయత్నమైనా చేయగలదని ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది కార్తీక్ అయితే. ఇంకా ఇక్కడ చూస్తే దాసును కూడా బెదిరిస్తుంది. దాసునికి ఈ రోజులు లెక్క పెట్టుకో, ఇక నువ్వు నిజాన్ని ఎవరితో చెప్పడానికి లేదని చెప్పేసి మరోసారి ఫుల్ గా వార్నింగ్ ఇస్తుంది. ఇది కూడా కార్తీక్ వీడియో తీసుకుంటాడు. వీటన్నిటిని తన దగ్గర పెట్టుకుని ఇక జోష్నకి పెద్ద షాక్ ఇస్తాడు. ఆ వీడియోస్ అన్నీ కూడా తన మొబైల్కి పంపిస్తాడు. దాంతో అవన్నీ చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఈలోగా కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏంటి షాక్ అయ్యావా? నీకు ఇవే కాదు, ఇంకా నా దగ్గర నీ గురించి నువ్వేంటో, నువ్వెలాంటి దానివో, నువ్వెవరో ఇవన్నీ కూడా ఉన్నాయి. పంపించమంటావా వీడియోస్? ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? ఏంటిదంతా? నిజం, నీ కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం, నువ్వు చేసిన తప్పులు. ఈ వీడియోలు ఇప్పుడు తాతయ్యకి పంపించాలనుకుంటున్నాను. ఏంటి నీకేం కావాలి ఇప్పుడు? నిజం కావాలి. ఎవరు నువ్వు? ఎందుకు చంపాలి అనుకుంటున్నావు? దీపని, మామయ్యని, దశరథ మామయ్యని, నా కుటుంబాన్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? నీ కుటుంబం ఏంటి? ఇది నా కుటుంబం కూడా కదా. నీ కుటుంబమా? నీ కుటుంబం అయితే నువ్వెందుకు చంపాలని చూస్తావు? నా కుటుంబం కాకపోతే నేను ఎందుకు ఇక్కడ ఉంటాను? ఆ నిజం ఏంటో నువ్వు కోర్టులో చెప్దువుగాలే. ఈ సాక్ష్యాలన్నీ కోర్టుకి చూపిస్తే దీప పూర్తిగా రిలీజ్ అయ్యి యువతలకు వస్తుంది, నువ్వు జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉంటావని చెప్పేసి చెప్తూ ఉంటాడు. లేదు, ఇవన్నీ నువ్వు బయట పెట్టడానికి లేదు, ఇప్పుడు తాతయ్యకి ఇవన్నీ తెలిసినాయంటే తాతయ్య నన్ను చంపేస్తాడని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నువ్వు తాతయ్య ముందు నిజాన్ని ఒప్పుకోకపోతే ఇవన్నీ కూడా బయట పెట్టేస్తానని చెప్పేసి అంటూ ఉంటాడు. వీటికన్నా డేంజర్ అయిన విషయం నువ్వు నాతో చెప్పించాలని చూస్తున్నావు. నేను ఆ ఇంటి అసలు వారసురాలు కాదని నిజం నువ్వు తెలుసుకున్నావని నాకు అర్థమైంది. అది తెలుసుకుని తాతయ్యకి చెప్తే ఇంకేముంది, ఇంకా మొదటికే మోసం వస్తుంది, నేను చెప్పనని చెప్పి అంటూ ఉండగానే సరే ఇక నీ గురించి మొత్తం నిజాలు బయట పెట్టేస్తానని చెప్పేసి ఇక అక్కడ నిజాలు బయట పెట్టాలని సిద్ధపడతాడు. ఎందుకంటే ఇవన్నీ చెప్తేనే జోష్న గురించి వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు అప్రమత్తంగా ఉంటారని చెప్పేసి నిర్ణయం తీసేసుకుంటాడు. జోష్న తనంతట తను ఇప్పుడు ఎలాగ నిజం చెప్పదు, ఈ నిజాలన్నీ సాక్ష్యాలతో ఉన్నాయి కాబట్టి బయట పెట్టాలని కార్తీక్ నిర్ణయించుకుంటాడు. ఒకవేళ నీ ఇష్టం, నువ్వు కనుక నీ అంతట నువ్వుగా తాతయ్య ముందుకొచ్చి నిజాలన్నీ ఒప్పుకుంటే నీకు శిక్ష పడకుండా చూసే బాధ్యత నాది. మా మావయ్యని మా తాతయ్యని ఒప్పించి నిన్ను శిక్ష పడకుండా కాపాడుతాను. నువ్వు ఇప్పుడు నిజాలు కనుక చెప్పకపోతే నేనే నీకు శిక్ష వేయిస్తాను అని చెప్పేసి కార్తీక్ బెదిరించడంతో ఇక ఇంకేం చేస్తుంది, అడ్డంగా సాక్ష్యాలతో దొరికిపోతుంది కదా. ఇంకా దొరికిపోవడంతో మరొక ప్లాన్ చేసుకునే ఆప్షన్ కూడా ఉండదు. దీప కూడా ఇక నిజాలు తెలుసుకుంటుంది కాబట్టి దీప కూడా ఛాన్స్ ఇవ్వదు. దీపను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా సరే ఇక అన్ని చు అన్ని పక్కలా కూడా చుట్టూ ఉచ్చు బిగుసుకుపోతుంది జోష్నకైతే ఎప్పుడైతే ఉచ్చి బిగిసిపోతుందో తప్పించుకునే ఛాన్స్ లేని జోష్న తన తాతయ్య ముందు నిజం చెప్పడం తప్ప ఆప్షన్ ఉండదు. జైలుకి వెళ్లకుండా ఉండాలంటే నిజాన్ని చెప్పాలి. నిజాన్ని దాచిపెడితే జైలుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు సాక్ష్యాలను బయటపడిపోవడం, ఇంకా తన తాతయ్య కూడా కాపాడే అవకాశం కూడా ఉండదు. ఇంకా కోపంతో రగిలిపోయిన ఆయన కూడా కేసు మళ్ళీ తిరగతోడించి తప్పకుండా శిక్ష వేయిస్తాడని తెలుసు. ఎందుకంటే దశరథని షూట్ చేయించింది కాబట్టి. కన్న తండ్రినే షూట్ చేయించిందంటే ఎంత దుర్మార్గురాలు అని చెప్పేసి శివనారాయణ క్షమించడం తెలుసు కాబట్టి ఈ నిజం చెప్పడానికి ఒప్పుకుంటుంది. శివనారాయణ ముందుకు వచ్చి క్షమించండి తాతయ్య అంటూ తను చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకొని, నేను మీకు అసలు వారసురాల్ని కాదు, నేను సుమిత్ర దశరథుల కూతుర్ని కాదు, దాసు కూతుర్ని అంటూ గుండె పగిలే నిజాన్ని శివనారాయణ ముందు బయట పెట్టేసి ఈ ఇంటి అసలు వారసురాలు దీప అనే నిజం బయట పెట్టేయడంతో దెబ్బకి షాక్ అయిపోయి ఉండిపోతుంది పారిజాతం. పారిజాతం చేసిన తప్పులు, జోష్ను చేసిన తప్పులు తెలుసుకున్న శివనారాయణ, సుమిత్ర నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. దీప అసలు వారసురాలను తెలుసుకుని దీపని ఎంతగానో అవమానించిన ఆ కుటుంబం ఒక్కసారి కుప్పకూలిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీకదీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.